మిత్రులారా, నేను మాట్లాడతా. హాయ్ మిత్రులారా, అనంతపూర్ నుంచి నారపల్లి వచ్చాము. నారపల్లిలో ఆశ్రమం దగ్గరికి వచ్చాము. ఆశ్రమం దగ్గర నుంచి ఇలాగా ల్యాండ్ దగ్గరికి, ఆశ్రమం దగ్గరికి వెళ్తున్నారు. అదిగో మా కారులో నాగరాజన్ గారు ఎక్కారు.
ఉన్నారు.
ఈ ఆశ్రమంలో భాగస్వాములు ఆయన ఒక భాగం, సేవకుల్లో ఆయన సేవకుడు.
<laughs> మేమంతా ఫ్రెండ్స్ సేవ చేయడానికి.
కాబట్టి నీ ఎక్స్పీరియన్స్.
నాగరాజు గారు, ఇక్కడ ఎంత దూరం ఇక్కడ నుంచి చేను ఎంత దూరం ఇక్కడ నుంచి?
ఇక దగ్గరలోనే దాదాపుగా ఒక 2.5 కిలోమీటర్ దూరంలోనే మనం అనుకున్నటువంటి ప్లేస్కి పోబోతున్నాం.
ఓకే.
ఇక్కడ రెండు కొండల మధ్య ఇది దారి చాలా అద్భుతంగా ఉంటది.
అద్భుతంగా ఉంది.
ఈ రెండు కొండల, ఆ కొండ ఈ కొండకు మధ్యలో దారి.
అసలు కొండ సూర్యుడు ఎలా కనిపిస్తున్నాడు సూర్యుడు, ఎలా సూర్యుడు ఎలా ఉన్నాడు.
ఇక్కడ వచ్చేసి మన దగ్గరలో ఒకే చోట 120 బోర్లు ఉన్నాయి.
ఇప్పుడు
ఓ
ఒక అర్ధ ఎకరాలోనే.
ఒకే ఒకే ప్లేస్,
ఒకే ప్లేస్ లో.
ఈడ దగ్గరలోనే ఉంది అది కూడా ప్లేస్.
అక్కడ నుంచి అన్ని నీళ్లు ట్రావెల్ అవుతాయా?
మొత్తం తోట మొత్తం ఊరంతటికి కూడా ఈ నీళ్లు సప్లై అవుతాయి. ఒకప్పుడు తాగడానికి కూడా నీళ్లు లేవు ఇక్కడ. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒకే చోట 120 బోర్లు ఉన్నాయి.
ఎస్,
అంటే భగవంతుడు ఒక జలం అనేది అక్కడ అద్భుతంగా పడింది.
అక్కడ
ఆ ప్లేస్ ఇప్పుడు చూడబోతున్నాం మిత్రులారా.
చూడండి కొండలు ఎలా ఉన్నాయి, కొండలు చూడు ఎలా ఉన్నాయి.
Thank you.
కొండల ప్రదేశంలో వెళ్తాం, చుట్టూ కొండల మధ్యగా ఆ ప్లేస్కి వెళ్ళి వెళ్ళిపోతున్నాం పొద్దున్న.
దానిమ్మ తోట,
చూడు ఇక్కడ దానిమ్మ తోట వేసారు. ఇక్కడ చూడండి నాకు దానిమ్మ తోట.
ఇవన్నీ కూడా దానిమ్మ తోటలు.
ఎస్,
ఇక్కడ ఎక్కువగా అరటి ఎక్కువ పండిస్తారు.
ఏప్రిల్లో ఉన్నాం ఇప్పుడు. ఎండాకాలంలో కూడా కొంచెం పచ్చగా పండిస్తున్నారు. అరటి ఎక్కువగా వేస్తున్నారు ఇక్కడ.
ఇది మా మండలానికి కాశ్మీర్ లాంటిది అనమాట ఈ యొక్క ప్లేసే.
ఏది అనంతపురం మండలం, అనంతపురం జిల్లాకే
ఈ మూడూర్లు ఈ మా మండలానికి
మండలం
మండలానికి. ఏ మండలం, ఊరి పేరేంటి?
బయటోళ్ళు కూడా అంటారు, ఎందుకంటే ఇది పుట్లూరు మండలం వస్తుంది.
ఏ మండలం వస్తుంది? మన నారపల్లి మండలం వస్తుందా?
పుట్లూరు మండలం.
పుట్లూరు మండలం
ఈ మూడూర్లలో మండలంలోనే టాప్ అన్నమాట అరటి తీసేదాంట్లో.
ప్లేసు.
అరటి అరటి. ఓకే ఓకే.
అరటిలో
సంవత్సరానికి ఎన్ని కాపులు దిగుతాయి అరటి? ఇదేంటి దానిమ్మ?
ఇది ఇది దానిమ్మ.
ఇదిగో దానిమ్మ వేసారు ఇక్కడ, దానిమ్మ తోట.
ఇక్కడ ఇదంతా అరటి.
ఇదిగో అరటి పక్కన అరటి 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 తోటలో ఉన్న చూడు.
ఇదంతా అరటి, ఇంకా చుట్టూ అరటి, ఇంకా ఇటు నుంచి ఇంకా
ఇదిగో అరటి తోట ఎట్లా ఉందో.
మొత్తం కొండ ప్రాంతమే అనమాట. ఎక్కువ చుట్టూ సరౌండింగ్ అంతా కొండలే. ఇంకా
చుట్టూరు కొండల మధ్యలో ఈ ఏరియాలోని తోటలో పచ్చగా అరటి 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 పండుతుంది.
తోటలు
అద్భుతం. అంతా అరటి రైతులు
మొత్తం సరౌండింగ్ అంతా అరటి ఎక్కువ.
సర్వింగ్ అంటే అరటే మొత్తం. అరటి తోటలు ఎలా ఉన్నాయి చూడండి, పచ్చగా ఉన్నాయి. ఏప్రిల్లో ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి ఇది.
ఇప్పుడు తోట అయిపోయి మళ్ళా తోట ఇడిచినారనమాట. ఇది మళ్ళా తోట వదిలినారు.
ఓ తోట వేసి మళ్ళీ తోట ఇచ్చారా?
ఇది ఇంకా స్టార్టింగ్ అనమాట.
ఓకే.
అది పెట్టడం వల్ల ఏమంటే ఎండ నుంచి కాపాడడానికి అది పెడతారు.
ఇది ఓహో
అది ఈతాకు ఉంటది కదా, ఈతాకు అట్లా పెడితే మొక్కకి ఎండ తగలుకోకుండా ఈ ఎండల్లో కాపాడుకుంటారు అనమాట.
ఓ Good good. మీరు ఇప్పుడు మనం వెళ్ళబోయే పొలం మీ 6 ఎకరాల్లో ఏం వేశారు నాగరాజు గారు?
అరటి ఉంది ఇప్పుడు.
అరటి ఉందా? ఎట్లా అది కౌలుకి ఇచ్చారా, ఎట్లా మీరు చేస్తున్నారా?
నేనే సొంతమే చేసుకుంటా.
సొంతమే చేస్తున్నావు. ఇప్పుడు నువ్వు నేను ఏం జాబ్ చేస్తావు నువ్వు?
నేను టీచర్గా పనిచేస్తున్నాను.
చూడండి నా మిత్రులారా, స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఆ లీవ్ సమయంలో వెళ్ళి పొలంలోకి వెళ్ళి అరటి తోట వెళ్ళి అరటి తోటలో పనిచేస్తూ, ఎందుకనండి
అప్పుడప్పుడు మన పిల్ల అనాథాశ్రమంలో ఆయన సేవలు ఆయన
సేవలు చేస్తూ ఆ భార్య ఇల్లు వాళ్ళు భార్య గారు ఏం చేస్తారు?
ఆమె కూడా హౌస్ వైఫే, తోట పని చూసుకుంటుంది ఆమె.
తోట పని చూసుకుంటుందంట. ఇద్దరు కలిసి స్కూల్ టీచరు తోట పని చూసుకుంటున్నారు. అందుకని మనము ఇష్టంగా ఏ పని అయినా చేసినా అది కష్టం అనిపిస్తుంది అనమాట. స్కూల్ స్కూలేను. అది ఎస్.
చీని చెట్లు అవి.
ఓ ఇప్పుడు చూడు.
ఇదేంటి?
మనము రిటర్న్.